ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ ముప్పైవ తారీఖు సోమవారం. ఫ్రెండ్స్, ఈరోజు మిడ్ క్యాప్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తే Infosys, H D F C bank, I C I C I bank నెగిటివ్లో close అవగా విప్రో, డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ బులిష్లో అయితే క్లోజ్ అని. ఏడీఆర్స్ నుంచి కొద్దిగా మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తుంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే metals, P S U bank, commodities, realty, infrastructure, energy ఇక్కడ దాకా నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. అండ్ ఫార్మా, ఆటో, మీడియాలో సిగ్నిఫికెంట్ గ్రోత్ అనేది కనిపించింది. రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే ఫార్మాలో కొద్దిగా బులిష్ సెంటిమెంట్ అనేది డెవలప్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఆటో సెక్టర్ అండర్ ప్రెషర్గా ఉంది, ఆటో సేల్స్ తక్కువగా ఉన్నాయి కాబట్టి, బట్ మొన్నటి రోజున కొద్దిగా రికవర్ అనేది జరిగింది. ఇక హెవీగా సెల్లింగ్ జరుగుతుంది ఏదైనా సెక్టార్ ఉందంటే మీడియా, ఎందుకంటే ట్యాక్సుల భయం అనేది ఉంది ఈ మీడియా సెక్టార్ మీద. అండ్ ప్రస్తుతం ఏంటంటే అది అండర్ వాల్యూడ్ స్టాక్స్ అనేది హెవీగా దాంట్లో ఉన్నాయి కాబట్టి ఏదన్నా స్టాక్ అనేది మనకి ఇంట్రెస్ట్గా ఉంటే కూడా లాంగ్ టర్మ్ కోసం పిక్ అయితే చేసుకోవచ్చు. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది మనం తీసుకున్నట్టయితే సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది, ఏషియా మార్కెట్ జపాన్ నెగిటివ్గా ఉంది, చైనా ఏ ఫిఫ్టీ ఫీచర్స్ నెగిటివ్గా ఉంది, హాంకాంగ్ ఆఫ్ కోర్స్ అక్కడ నుంచి కూడా డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ కానీ అంటే యూఎస్ మార్కెట్స్ అండర్ ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తుంది. France, London, German, Europe and Russia అయితే స్లైట్ గ్రీన్లో ఉన్నాయి. ముఖ్యంగా రష్యా టాప్ గెయినర్గా ఉండగా సౌత్ కొరియా టాప్ లూజర్గా ఉంది. అది ఫ్రెండ్స్, గ్లోబల్గా మనం చూసుకుంటే యూఎస్ మార్కెట్స్ ఫ్యూచర్స్ కొద్దిగా ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్లో ఉన్న స్టాక్స్ అబ్జర్వ్ చేస్తే మైక్రోసాఫ్ట్, అమెజాన్, ఆపిల్ అనేది టాప్ లూజర్స్ లిస్ట్లోకి క్లోజ్ అయ్యాయి. అండ్ బోయింగ్, చెవ్రాన్ మాత్రం లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. మొత్తం మీద డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్లో ఉన్న స్టాక్స్ అన్నీ కూడా అండర్ ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా మనకి తెలుస్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వచ్చేసరికి పెద్దగా ఈవెంట్స్ అయితే లేవు ఫ్రెండ్స్. ఈరోజు మనకి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి చికాగోకు సంబంధించిన పర్చేజింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా అనేది రావడం జరుగుతుంది. సో ఇదేంటంటే ఫ్రెండ్స్, అక్కడ చికాగో ఆ ఏరియాలో పిఎంఐ డేటా అంటే పర్చేజింగ్ పవర్ ఎలా ఉంది ఆ డేటా అనేది మనకు రావడం జరుగుతుంది. ఇది పెరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో సింపుల్గా చెప్పాలంటే కొద్దిగా ఇన్ఫ్లేషన్ ఎక్కువ అవుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక ఇండియా విషయానికి వచ్చేసరికి ఎకనామిక్ క్యాలెండర్ ఎస్టర్డే కానీ ఈరోజు కానీ అయితే రేపు మాత్రం మనకి ఈవెంట్స్ ఉన్నాయి, ఈరోజు అయితే ఏవి లేవు. రిజల్ట్స్ విషయానికి వచ్చేసరికి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్ బ్యాన్ లిస్ట్లోకి అయితే ఇంకా వెళ్ళలేదు. ఇక కొన్ని స్టాక్స్లో సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. నిఫ్టీ అనేది చూపిస్తుంది, స్టాక్ కాదు ఇండెక్స్ ఇది. సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ ఎన్ఎండిసి, ఆర్బీఎల్ బ్యాంక్లో కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ అయితే ఎటువంటి స్టాక్ కూడా లేదు. పెద్దగా స్టాక్స్ యాక్టివిటీ లేదు, ఎందుకంటే రోల్ ఓవర్ అనేది జరుగుతుంది కొత్తగా కాబట్టి మనకి ఈ యాక్టివిటీ అనేది చాలా తక్కువగా చూపిస్తూ ఉంది. ఇక హీట్ మ్యాప్ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే నిఫ్టీ ఫిఫ్టీలో ఎంఅండ్ఎం టాప్ గెయినర్స్గా ఉంది. Of course Doctor Reddy's, IndusInd Bank, Eicher Motors, Tata Motors, Bajaj Finance. మనకి ఇక్కడ ఏంటంటే ఈ మధ్యకాలంలో మోటార్స్ సంబంధించిన, ఆటోకి సంబంధించిన స్టాక్స్ అనేవి కూడా అండర్ ప్రెషర్లో ఉన్నాయి, కొద్దిగా గ్రీన్లో అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక Hindalco, S B I, O N G C, Coal India okay under ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తుంది. ఓవరాల్గా బ్రాడర్ పిక్చర్ అనేది మనం తీసుకున్నట్టయితే long side sixty five percent, short side thirty two percent అనేది ఉంది. సో మొత్తం మీద మనకేంటంటే కొద్దిగా బులిష్ వ్యూలో పొజిషన్స్ ఉన్నట్టు అర్థం చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం అండ్ ప్రైసింగ్ ప్రకారం మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే వాల్యూమ్స్ అయితే సిగ్నిఫికెంట్గా పార్టిసిపేట్ చేస్తున్నాయి. బట్ ఫోర్ డేస్ నుంచి కూడా మనకి ఇండెసిషన్ ఫార్మేషన్ అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఇంటర్ప్రిటేషన్ ఏం చెప్తుందంటే షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది అని చెప్పేసి చెప్తుంది. అంటే ఎవరైతే ఇండెక్స్ని ఎవరు షార్ట్ చేసారో వాళ్ళు రికవర్ చేస్తున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం తీసుకున్నట్లయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా షార్ట్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో అగైన్ ఏంటంటే బేరిష్గా ఉన్నారు. ప్రొపరైటరీ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బుల్లి బేరిష్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. క్లయింట్ అన్నిట్లో కూడా బుల్లిష్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. డిఐఎస్ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ ద్వారా ఏంటంటే బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో అగైన్ బుల్లిష్గా ఉన్నారు. సో టోటల్గా మనం తీసుకున్నట్టయితే ఇక్కడ ఎఫ్ఐఎస్ పదమూడు వందల ఇరవై మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ రెండు వేల ఐదు వందల నలభై ఐదు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ కంటిన్యూ అవుతుంది, బట్ కొద్దిగా ఏంటంటే ఇంటెన్సిటీ అనేది తగ్గింది. డిఐఎస్ బయింగ్ అయితే స్టిల్ కంటిన్యూ అవుతుంది, ఈసారి ఇంటెన్సిటీ కొద్దిగా పెరిగిందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ ఏంటి అనేది మనం తీసుకున్నట్టయితే ప్రతిరోజు కూడా ఏం జరుగుతుందంటే అబ్జర్వ్ చేస్తే పైకి సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతుంది, మార్నింగ్ సెషన్లో మళ్ళీ కిందకి రావడం జరుగుతుంది, పైకి వెళుతుంది కిందకు వస్తుంది, పైకి వెళ్తుంది కిందకి వెళ్తుంది. అదే సిచ్యువేషన్లో ప్రస్తుతం మనకేంటంటే ఇమీడియట్గా రెసిస్టెన్స్ లెవెల్స్ అనేది ఒకసారి చూస్తే ఇరవై మూడు వేల తొమ్మిది వందల యాభై మూడు, దాని తర్వాత ఇరవై నాలుగు వేల యాభై, ఈ రెండు కూడా ఇమీడియట్గా రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంది. అండ్ ఇరవై మూడు వేల ఏడు వందల యాభై రెండు ఇమీడియట్గా ఉండే మనకి సపోర్ట్ అయితే కనిపిస్తుంది నిఫ్టీలో. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ అనేది చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో ప్రస్తుతం ఏంటంటే యాభై ఒక్క వేల ఆరు వందల ఇరవై మూడు ఇమీడియట్ రెసిస్టెన్స్ అనేది కనిపిస్తూ ఉంది. యాభై రెండు వేల డెబ్బై ఐదు అనేది మనకి ఇమీడియట్ రెసిస్టెన్స్ అనేది కనిపిస్తుంది. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి యాభై వేల ఎనిమిది వందల ముప్పై ఐదు, దాని తర్వాత యాభై వేల ఐదు వందల అరవై ఎనిమిది. ఈరోజు మిడ్ క్యాప్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఆ లెవెల్స్ కూడా చూద్దాం. సో ప్రస్తుతానికి మనకి పన్నెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, దాని తర్వాత పన్నెండు వేల ఏడు వందలు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ అనేది మన డైలీ టైం ఫ్రేమ్లో చూస్తే ఫోర్టీన్ ఫిఫ్టీన్ కంటే కింద ట్రేడ్ అవుతుంది కాబట్టి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. Dow Jones industrial average under ప్రెషర్లో ఉంది ఫ్రెండ్స్. రీసెంట్గా ఒక బౌన్స్ అనేది తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి కూడా కిందకి రావడం అనేది జరుగుతుంది. డాలర్ ఇండెక్స్ అనేది చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. అఫ్ కోర్స్ ఏంటంటే ప్రస్తుతం సైడ్ వేస్ యాక్టివిటీ అనేది ఉంది. అది ఫ్రెండ్స్, ఇక నిఫ్టీ ఫిఫ్టీ మనం తీసుకున్నట్టయితే చూడండి, సెల్లింగ్ క్యాండిల్ వచ్చింది హెవీగా, దాని తర్వాత అంత ఇన్సైడ్ క్యాండిల్ ఫార్మేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఈ క్యాండిల్ హై ఈ క్యాండిల్ లోని బ్రేక్ చేయకుండా చూద్దాం. కన్సోలిడేషన్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తుంది. హైయర్ లెవెల్స్లో రిజెక్షన్ అయితే జరుగుతూ ఉంది. సేమ్ బ్యాంక్ నిఫ్టీలో కూడా మనకి ఆల్మోస్ట్ ఏంటంటే హైయర్ లెవెల్స్లో రిజెక్షన్ జరుగుతుంది. బట్ ఎనీహౌ ఈ లో అయితే బ్రేక్ అవ్వలేదు. గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతం మనకేంటంటే స్లైట్ గ్యాప్ అప్ అయింది. ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది ఫ్రెండ్స్. ఓకే, పెద్దగా గ్యాప్ అప్ కాదు, ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు దగ్గర అప్రాక్సిమేట్గా ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి ఫ్యూచర్స్ అనమాట. ఇది గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్స్ పదమూడు పాయింట్లు అయితే గ్రీన్లో ఉంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై రెండు దగ్గర క్లోజ్ అయింది. ఓకే, సో ఒక సెవెన్ పాయింట్స్ ఉంది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే కూడా. మనం ఏంటంటే ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఆ స్లైట్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు based on the Gift Nifty. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఫ్లాట్ ఓపెనింగ్ మనం కన్సిడర్ చేసుకోవచ్చు. స్టాక్స్ ఈరోజు న్యూస్లో ఉన్నాయి. Hero MotoCorp, Ola Electric, Star Cement, Universal Auto Foundry, Aerospace, Sanors Pharma, Ventive Hospitality. So friends, ఇక్కడ ఏంటంటే I think సెనోర్స్ ఫార్మా ఒకటి, వెంటైవ్ హాస్పిటాలిటీ లిస్ట్ అవుతున్నట్టున్నాయి. ఎనీహా ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ అనేది ఒకసారి వాచ్ లిస్ట్లో పెట్టుకొని దాంట్లో ఏంటంటే ఆపర్చునిటీ వస్తే కూడా ఇంట్రాడేలో పార్టిసిపేట్ చేసుకోవచ్చు. అండ్ టెక్నికల్గా సమరీ అనేది మనం తీసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీ అనేది డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. లోవర్ టైం ఫ్రేమ్స్లో న్యూట్రల్గా చూపిస్తూ ఉంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్స్లో న్యూట్రల్గా చూపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకైతే ఒక ఫ్లాట్ ఓపెనింగ్ జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఫ్లాట్గా ఓపెన్ అయింది అండ్ విక్స్ అనేది కూల్ ఆఫ్ అయిందంటే మనకి ఇంపార్టెంట్ సపోర్ట్స్ దగ్గర బయింగ్ అయితే చేసుకోవచ్చు, ఎందుకంటే పెద్దగా వోలటాలిటీ లేదు కాబట్టి. అదేవిధంగా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర మనం సెల్లింగ్ ఆపర్చునిటీ అనేది కూడా ప్లాన్ అయితే చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.